Hello everyone, ఈరోజు మీ అందరి కోసం నావి లాంగ్ ఫ్రాక్ కలెక్షన్ చేస్తున్నాను. ఇది ఎప్పటి నుంచో చాలామంది అడుగుతున్నారు నన్ను పర్సనల్గా మెసేజ్ చేసి, నీ లాంగ్ ఫ్రాక్స్ కలెక్షన్ అంతా చూపించు, ఎక్కడెక్కడ తీసుకున్నావో చెప్పు అని చెప్పేసి. నేను ఈరోజు మీ అందరి కోసం నేను ఆ వీడియో చేస్తున్నాను, చూడండి. మీకు ఏదైనా నచ్చితే నాకు కామెంట్లో పెట్టండి. ఇవేమి ప్రమోషన్ వీడియోస్ కాదు, నేను ఎక్కడెక్కడ తీసుకున్నానో, ఎలా స్టిచ్ చేయించుకున్నానో మీకు చెప్తాను క్లియర్గా డీటెయిల్స్. ఫస్ట్ వచ్చేసి ఇది కనిపిస్తుంది, ఇది కింద ఇట్లా బార్డర్ వచ్చింది. ఇది నేను ఇది అమృత కలెక్షన్స్లో తీసుకున్నాను. చాలా బాగుంది అసలు, వేసుకుంటే లుక్ అయితే చాలా చాలా బాగుంది అసలుకి. మంచి ఇట్లా వీ నెక్ వచ్చింది, మంచి ఇట్లా డిజైన్ వచ్చింది. నేను ఇది అమృత కలెక్షన్లో తీసుకున్నాను అనమాట. తీసుకొని టూ త్రీ మంత్స్ అవుతుంది. ఇలా కింద బార్డర్ కూడా ఇలా వచ్చింది. నేను మళ్ళీ తర్వాత నేను ఫొటోస్ ఉంటే కూడా నేను పోస్ట్ చేస్తాను. వర్క్ అయితే చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ కానీ చాలా బాగుంది. ఇది ఇది నాకు టూ థౌజండ్ రేట్ అయితే ఐడియా లేదు నాకైతే కరెక్ట్గా. హ్యాండ్ కూడా చూడండి, హ్యాండ్కి ఎంత మంచి వర్క్ వచ్చింది. చూ వేసుకుంటే మాత్రం చాలా చాలా బాగుంది ఇది. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ పింక్ కలర్ డ్రెస్ అనమాట. ఇది చాలా చాలా బాగుంటుంది అసలుకి. ఇది నేను చెన్నై షాపింగ్ మాల్లో తీసుకున్నాను మ్యారేజ్ డేకి అని చెప్పేసి. వర్క్ అయితే చూడండి చాలా బాగుంది అసలుకి, చాలా హెవీగా అనిపిస్తుంది. లుక్ అయితే చాలా బాగుంటుంది. మంచి డిజైన్ వచ్చింది, బూటీస్ వచ్చినాయి, ఇక్కడ బెల్ట్ కూడా వచ్చింది చూడండి, దీనికి బెల్ట్ కూడా వచ్చింది. ఇది కూడా నేను టూ థౌజండ్కి తీసుకున్నాను Chennai shopping mall, Mahabubnagar Chennai shopping మాల్లో తీసుకున్నాను. చాలా బాగుంది అసలుకి ఇదైతే వేసుకుంటే. మీకు కనిపిస్తుంది. దీనికి చున్నీ కూడా వచ్చింది. చున్నీ ఎక్కడుందో నాకు కనిపించట్లేదు ఇప్పుడైతే. నేను లాంగ్ వచ్చింది చున్నీ కూడా, బెల్ట్ ఉంది కదా, ఇట్లా మనం డిజైన్గా పెట్టుకోవచ్చు, లేదంటే లాంగ్ చున్నీ ఎట్లా డిజైన్ చేయాలో కూడా నేను మీకు చూపిస్తాను ముందు ముందు. కలర్ అయితే చాలా బాగుంది చూడండి. ఈ చెన్నై షాపింగ్ మాల్లో తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది హల్దీకి అట్లా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది యాక్చువల్గా వన్ శారీ అనమాట. మొత్తం శారీని నాకు మా పాపకి ఇద్దరికి వచ్చినాయి అనమాట లాంగ్ ఫ్రాక్స్. చాలా బాగుంది. ఇది నా ఫ్రెండ్ బొటిక్లోనే స్టిచ్ చేయించినాను. హ్యాండ్స్ ఇట్లా వచ్చినాయి. శారీ టూ థౌజండ్, మాకు స్టిచ్చింగ్కి ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అట్లా పట్టినట్టున్నాయి. చాలా బాగుంది అసలు లుక్ అయితే చూడండి. ఇది ఒక శారీ అనమాట. ఇది శారీని ఇలా కుట్టించుకున్నాం.
నేను ఫొటోస్ ఉంటే కూడా నేను మీకు ఇక్కడ యాడ్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది కూడా నేను మహబూబ్నగర్లో భవానీ కలెక్షన్లో తీసుకున్నాను. ఇది చాలా బాగుంది అసలు. ఇదైతే వర్క్ కానీ చాలా హెవీగా ఉంది. ఇది ఇది నాకు మాత్రం ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడ్డది. లాంగ్ ఫ్రాక్ ఇది. హ్యాండ్స్ ఇలా మంచి డిజైనర్ డిజైనర్గా వచ్చినాయి చూడండి. వర్క్ కింద వర్క్ చూడండి ఎంత బాగుందో, కనిపిస్తుందా? లోపల can can కూడా ఉంది. యాక్చువల్గా నేను can can తీపిచ్చినాము, చాలా హెవీగా కనిపిస్తుంది అని చెప్పేసి. ఇది ఎలా ఉంది కలర్ నాకు కామెంట్లో చెప్పండి. దీనికి చున్నీ ఇలా వచ్చింది, సింపుల్గా ప్లెయిన్ చున్నీ, ఇలా నార్మల్గా ఇలా వేసుకోవచ్చు. చాలా హెవీగా ఉంది ఇది డ్రెస్. భవానీ కలెక్షన్లో తీసుకున్నాను మహబూబ్నగర్లోనే. నెక్స్ట్ ఇది నేను మెమ్ సాహెబ్లో తీసుకున్నాను. డ్రెస్ అయితే వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది, ఒకసారి చూడండి. ఇది నాకు టూ థౌజండ్ పడ్డది. వర్క్ అయితే చాలా బాగుంది చూడండి. ఇది ఇది యాక్చువల్గా ఇట్లా ముందు కట్ వచ్చింది అనమాట. ఇట్లా ఈ కట్టు ముందు వస్తుంది అనమాట, కనిపిస్తుందా మీకు? ఈ కట్టు ఇట్లా ముందు వస్తుంది. సైడ్ కట్స్ ఉన్నాయి. జిప్ కూడా ఇచ్చారు చూడండి. జిప్ ఇక్కడ షోల్డర్ నుంచి షోల్డర్ నుంచి ఇక్కడ దాకా జిప్ చూడండి. జిప్ నేనైతే ఎన్నిసార్లు వాష్ చేసినా అయితే చాలా బాగుంది. దీనికి ఫుల్ హ్యాండ్స్ ఇచ్చింది కానీ నేను హాఫ్ హ్యాండ్స్ ఇష్టమని ఇట్లా పెట్టుకున్నాను. ఇది దీనికి చున్నీ ఇలా వచ్చింది. లుక్ అయితే చాలా బాగుంటుంది. ఇది కనిపిస్తుంది. ఇది నాకు టూ థౌజండ్ అట్లా పడ్డట్టు ఉంది, మేము సాహెబ్లో తీసుకున్నాను. నెక్స్ట్ ఈ డ్రెస్ ఈ డ్రెస్ అయితే చాలా బాగుంటుంది అసలు. మొత్తం డాట్ డాట్స్ వచ్చి వర్క్ అయితే చాలా బాగుంటుంది చూడండి. నక్కీ వర్క్ ఏదో అంటారు అది. డిజైన్ చూడండి ముందల నెక్. ఇది నేను కేరళలో తీసుకున్నాను, లులు మాల్లో, కేరళ లులులో తీసుకున్నాను. ఫ్రాక్ అయితే చాలా లాంగ్ ఉంటుంది మంచి. నా దగ్గర ఫొటోస్ ఏమైనా ఉంటే నేను ఇక్కడ యాడ్ చేస్తాను చూడండి. ఇలా ఉంటుంది. దీనికి చున్నీ ఇలా వచ్చింది, టూ పింక్ అండ్ ఈ కాంబినేషన్లో వచ్చింది. ఇది కూడా టూ థౌజండ్. నేను ఆల్మోస్ట్ లాంగ్ ఫ్రాక్స్ అన్ని టూ థౌజండ్ టూ ఫైవ్ అలానే కొంటా, కానీ డ్రెస్ మాత్రం చాలా బాగుంటుంది. మీకు అందరికి కనిపిస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది కూడా చాలా బాగుంటుంది కలర్. ఇది నేను లాస్ట్ ఇయర్ బోనాల్ ఫెస్టివల్కి తీసుకున్నట్టున్నా. ఇది ఇది ఆన్లైన్లో తీసుకున్నాను నేను. ఇది ఏ కలెక్షన్ నాకు అంత ఐడియా లేదు. హ్యాండ్స్ మంచి స్టిచ్ అయింది చూడండి, బాగుంటుంది. మొత్తం కింద అంతా బాందిని స్టైల్లో బార్డర్ ఇలా వచ్చింది. ఇది కూడా నాకు ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ అట్లా పడ్డట్టు ఉంది. దీనికి చున్నీ ఇలా వచ్చింది. చున్నీ కొంచెం చిన్నగా వచ్చింది అన్ని దానిలో కంటే చున్నీ దీనికి కొంచెం ఇలా వస్తుంది, చూపిస్తా. చున్నీ ఇంతే వచ్చింది, చిన్నగా వచ్చింది. టూ కలర్స్ ఫిఫ్టీన్ హండ్రెడ్ పడ్డది ఇది, బాందిని స్టైల్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది రీసెంట్గా నేను మన నార్సింగ్లో క్లాత్ తీసుకొని స్టిచ్ చేయించిన. నాకు క్లాత్కి సిక్స్ హండ్రెడ్ సిక్స్ ఫిఫ్టీ పడ్డది. దీనికి స్టిచ్చింగ్ బాగానే నాకు ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ వరకు పడ్డది. కానీ వేసుకుంటే లుక్ చాలా గ్రాండ్గా ఉంటుంది ఇది. దీనికి నేను గోల్డ్ షిమ్మర్ లెగిన్ వేసుకున్నాను. మీకు కావాలంటే డిఫరెంట్ డిఫరెంట్గా కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది లుక్ చూడండి. నార్సింగ్లో తీసుకున్నాను ఇది. దీనిలో చాలా కలర్స్ ఉన్నాయి అసలు. ఎల్లో కలర్ అది ఇది. నాకు ఇది ఈ కలర్ నచ్చి నేను తీసుకున్నాను. ఇక్కడ నేను ఫొటోస్ ఏమైనా ఉంటే నేను మీకు అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇది నేను పంజాబ్ అమృత్సర్లో తీసుకున్నాను. రీసెంట్గా మేము ట్రిప్కి వెళ్ళినప్పుడు, మనాలి ట్రిప్కి వెళ్ళినప్పుడు అమృత్సర్కి కూడా వెళ్ళాము, అక్కడ తీసుకున్నాను ఇది. ఇది చూడ్డానికి ఇట్లా ఉంది కానీ వేసుకుంటే మాత్రం చాలా క్లాసీ లుక్ ఉంది. ఇట్లా వీ నెక్ వచ్చింది. త్రీ థౌజండ్ పడ్డది ఇది నాకు. సింపుల్గానే ఉంటుంది. ఇది కింద ఇట్లా వచ్చింది మొత్తం. దీనికి ప్యాంటు ఇట్లా పటియాలా టైప్ పంజాబీ వాళ్ళు వేస్తారు కదా అలా వచ్చింది. నెక్స్ట్ చున్నీ ఇలా వచ్చింది, నార్మల్ సింపుల్గా. త్రీ థౌజండ్ పడ్డది. కానీ లుక్ వేసుకుంటే చాలా బాగుంది. నేను వీడియో పెట్టమంటే పెడతాను. ఇందాక నేను పింక్ డ్రెస్ చూపించిన కదా చెన్నై షాపింగ్ మాల్లో తీసుకుని, దానికి ఇట్లా ప్లెయిన్ చున్నీ చాలా పెద్దగా వచ్చింది. ఫోర్ త్రీ ఇట్లా వరుసలు మడత పెట్టి ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది ఒక లోపల ఇన్నర్ టైప్ అనమాట. ఇది ఇన్నర్ వేర్. ఇది దీనిపైన దీనికి కోట్ వచ్చింది. నేను ఇది కేరళలో రిలయన్స్ ట్రెండ్స్లో తీసుకున్నాను. ఇది టూ థౌజండ్ వన్ హండ్రెడ్ అట్లా పడ్డది. దీనికి ఇలా లోపల లోపల అది ఇన్నర్ వేర్, దానికి ఇట్లా వచ్చింది అనమాట జాకెట్ లాగా కోట్. లుక్ అయితే చాలా బాగుంటుంది ఇది వేసుకుంటే. హ్యాండ్స్కి మంచి డిజైన్ వచ్చింది. ఇటు three by fourth hand work వస్తుంది. ఇట్లా కట్ వచ్చింది అనమాట సైడ్స్కి ఇట్లా. ఇది ఇలా అనమాట. ఇలా వచ్చి దానిపైన కోట్ వస్తుంది. లుక్ అయితే చాలా బాగుంటుంది ఇది. నేను ఇక్కడ ఫొటోస్ కూడా పెడతాను. నెక్స్ట్ వచ్చేసి ఇది చికెన్ కర్రీ అనమాట. నేను ఇది నాంపల్లి ఎగ్జిబిషన్లో తీసుకున్నాను అనమాట. ఒక టూ ఇయర్స్ అవుతుంది. చాలా బాగుంటుంది వేసుకుంటే లుక్ మాత్రం. నేను ఇట్లా సాయిబాబా ఏదైనా ఉన్నప్పుడు అట్లా కింద డిజైన్ చూడండి ఎంత బాగుందో, లేస్ వర్క్ వచ్చింది కింద, మధ్యలో మంచిగా చమ్కీస్ వచ్చేసి మీకు కనిపిస్తుందా వర్క్, చికెన్ కర్రీ వర్క్ మొత్తం. హ్యాండ్స్కి కూడా చూడండి ఎంత స్టైలిష్గా ఎంత బాగుందో అసలు. ఇది నాకు థౌజండ్ పడ్డది. దీనికి చున్నీ కూడా ఇచ్చింది. నేను నాంపల్లి ఎగ్జిబిషన్లో తీసుకున్నాను. దీనికి చున్నీ ఇలా ప్లెయిన్గా ఇచ్చింది, చున్నీ ఇలా. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా నేను ఒక శారీ ఉండే అనమాట. శారీ తీసుకొని ఇలా స్టిచ్ చేయించుకున్నాను అనమాట మొత్తం. దీనికి బెల్ట్ కూడా వచ్చింది. బెల్ట్ ఇక్కడ బార్డర్లో నుంచి తీసుకొని వేసింది అనమాట. ఈ శారీ వచ్చేసి నాకు టూ థౌజండ్ పడ్డది, స్టిచ్చింగ్కి థౌజండ్ పడ్డది. ఇలా హ్యాండ్స్ ఇక్కడ ఎందుకు ప్లెయిన్గా పెట్టించిన అంటే ఇక్కడ బెల్ట్ వస్తుంది, బెల్ట్ వచ్చి చున్నీ వస్తుంది అనమాట. వర్క్ చూడండి ఎంత బాగుందో అసలు. ఇలా వచ్చి దీనికి నేను చున్నీ సపరేట్గా తీసుకున్నాను అనమాట. ఇది ఇది చున్నీకే నాకు సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అయ్యింది. ఈ చున్నీ ఇట్లా బెల్ట్ మధ్యలో నుంచి వచ్చి ఇట్లా క్రాస్ ఇప్పుడు ఈ మధ్యలో ట్రెండ్ అయింది కదా అలా. నెక్స్ట్ వచ్చేసి ఇది నేను కోల్కతాలో తీసుకున్నాను అనమాట. చాలా బాగుంటుంది అసలు ఇది డ్రెస్ వేసుకుంటే లుక్, కానీ కొంచెం సమ్మర్లో అయితే వేడిగా అయిపోతుంది. ఇది వన్ సైడ్ డిజైన్ వచ్చింది అనమాట, కొంచెం ఐరన్ లేదు. నేను ఐరన్ అవి చేపిద్దామని చెప్పేసి బయటకు తీసిన ఇప్పుడు, అందుకే అట్లాగే మీకు కూడా చూపిద్దాం. ఇది కోల్కతాలో తీసుకున్నాను కదా, వాళ్ళు చూడండి డిజైన్ ఎట్లా పెట్టిండ్రు, సైడ్స్ కట్స్కి ఇది. ఇది చున్నీ ఏమో ఇట్లా వచ్చింది, మంచి బాందిని టైప్. చున్నీకి కూడా వన్ సైడ్ వర్క్ వచ్చింది, ఫ్లవర్ వర్క్. సేమ్ ఇక్కడ డ్రెస్కి ముందు ఎట్లా వచ్చిందో చున్నీకి కూడా అట్లా వచ్చింది. వన్ సైడ్ ఉంది, ఇటు సైడ్ ఎందుకో లేదు. నెక్స్ట్ వచ్చేసి నేను చెన్నైలో తీసుకున్నాను అనమాట. కలర్ చాలా బాగుంటుంది అసలుకి. ఈ ఆరెంజ్ కనకాంబరం ఆరెంజ్ అంటారు కదా, దానికి ఈ పింక్ అనమాట. దీనికి ఇట్లా మధ్యలో కట్ వచ్చింది, మధ్యలో కట్ వచ్చింది. చెన్నైలో రిలయన్స్లో తీసుకున్నాను ఇది. బటన్స్ ముందు వచ్చినాయి దీనికి.
నేను ఇక్కడ ఫొటోస్ ఉంటే నేను మీకు పెడతాను చూడండి, ఒక ఐడియా వస్తుంది మీకు కూడా. హ్యాండ్స్ ఇవ్వలేదు, నేను స్టిచ్ చేయించుకున్నాను అనమాట. దీనికి చున్నీ మాత్రం చాలా బాగా వచ్చింది, ఇలా వచ్చింది చున్నీతో లుక్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి నేను ఇది బేబీ పింక్ ఇది వేసుకుంటే లుక్ అయితే చాలా చాలా బాగుంటుంది అసలుకి. ఇది చూడండి పెయింట్ ఎంత బాగా వచ్చింది. ఇదేమో వర్క్ వర్క్ చూడండి ఎంత క్లియర్గా ఉంది అసలుకి. ఇది లాంగ్ కాదు, నీస్ వర్క్ వస్తుంది. ఇది ఫ్రాక్ మొత్తం ఫ్రాక్ అనమాట. ఇది సైడ్స్కి కట్స్ ఉండవు, నాట్స్ వచ్చినాయి వెనకాల. ఇది త్రీ థౌజండ్ పడ్డది. ఇది ఏదో బ్రాండ్ దానిలో తీసుకున్నాను నేను, అందుకే ఎక్కువ పడ్డది కాస్ట్. బీబా అనుకుంటా, ఇది బీబాలో అనుకుంటా. త్రీ థౌజండ్ పడ్డది ఇది. దీనికి ప్యాంట్ చున్నీ చున్నీ అయితే చాలా పెద్దగా వచ్చింది, మొత్తం హెవీ వర్క్ మొత్తం మొత్తం ఇదే చున్నీ మొత్తం. ఈ బేబీ పింక్ వేసుకుంటే చాలా బాగా కనిపిస్తుంది. ప్యాంట్ ఈ మధ్య ప్యాంట్కి ఇట్లా వస్తున్నాయి కదా సైడ్, ప్యాంట్ కూడా కింద ఇట్లా. ఇది కూడా లాంగ్ ఫ్రాక్ ఎల్లో కలర్. ఇది రీసెంట్గా నేను మా చెల్లి హల్దీ ఫంక్షన్కి వేసుకున్నా చూడండి. ఇది లోపల ఇట్లా వచ్చింది, పైన నుంచి కోట్ ఇట్లా వచ్చింది, చాలా బాగుంటుంది ఇది. లోపల ప్యాంట్ కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు, లోపలనే లైనింగ్ ఈ ఫ్రాక్ వల్ల హెవీగా కనిపిస్తుంది. వర్క్ చూడండి చాలా బాగుంది. ఇది కూడా వీ నెక్, హల్దీ దానికి అలాంటి దానికి లుక్ చాలా బాగుంటుంది ఇది.